శ్రీ కులశేఖర ఆళ్వార్లచే రచించబడిన ముకుందమాల స్తోత్రము.
హే లోకాః శ్రుణుత ప్రసూతి మరణ వ్యాధిశ్చికిత్సామిమాం యోగజ్ఞాః సముదాహరంతి మునయో యాం యాజ్ఞవల్క్యాదయః. అంతర్జ్యోతిరమేయమేకమమృతం కృష్ణాఖ్యమాపీయతాం తత్పీతం పరమౌషధం వితనుతే నిర్వాణమాత్యంతికం.
ఓ లోకులారా, చావు పుట్టుకలు అను వ్యాధికి యోగమెరింగిన యాజ్ఞవల్క్యాదులగు మునులు కనిపెట్టిన ఈ చికిత్సను వినుడు. వారు కనుగొనిన దివ్య ఔషధమే కృష్ణామృతము. దానిని సేవించినచో ఈ వ్యాధి శాశ్వతముగా తొలగిపోవును. ఆ ఔషధం ప్రకాశవంతమైనది, అద్వితీయమైనది, ఇట్టిది అని చెప్పనలవి కానిది. అటువంటి కృష్ణామృతమును గ్రోలమని కులశేఖర ఆళ్వారులు ఈ శ్లోకం ద్వారా తెలియచేయుచున్నారు.